గసల్ సంస్థ పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలోని పురమందిరంలోని రీడింగ్ రూమ్లో స్వామి యదునానంద ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గజల్ సర్వీస్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు జి.జయచంద్ర ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమం అనంతరం భక్తి గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో జి.జయచంద్ర, ఆదిశేషు, మురళి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద ఆ కొలువరే, గోవింద గోవింద అని కొలువరే. ప్రేమానందుడు చిన్మయమూర్తి ధ్యాన పరవశమునొందరే, ప్రేమ పరవశమునొందరే, పదానమును చే పరవశమునొందరే.
గంగా, యమున, సరస్వతిని మూడు ఈ గొప్ప పవిత్ర నదులు ఒకటిగా సంగమం అయ్యే ఆ యొక్క స్థలానికి మనం వెళ్ళి స్నానం చేయడము అదంతా చేసి మనం ఆ సంగములాగా మూడు నది సంగమైనట్టుగా ఈ జీవుడు ఆత్మతో సంగమం అవ్వాలి. జీవుడు ఆత్మతో సంగమం అవ్వాలి. ఈ ఆత్మ పరమాత్మలో లీనం అవ్వాలి. ఈ పవిత్రమైన ఈ సదస్సుకి మనం వచ్చామంటే మన ప్రయత్నం వల్ల రాలేదు, పరమాత్ముడి యొక్క కృప వల్ల వచ్చాము. ఈ సత్సంగం అనేది దినము జరుపుకోవాలి. సాధు సంఘం దొరికినా దొరకపోయినా మనమే సాధుగా మారి సత్సంగానికి ప్రయత్నించాలి. మనం సాధుగా మారాలంటే ఎట్లా? కాషాయ వస్త్రం వేసుకోవడమా? కాషాయ వస్త్రం వెనక దాక్కోవడమా? కాషాయ వస్త్రం అని అందరినీ చూపించి మనము అక్కడ మన ప్రవర్తన ఆపోజిట్గా నడిపేట్టుగా చేసుకోవడమా?
సత్యం పలుకుతావా? సాధు. పవిత్రతగా ఉన్నావా? సాధు. దేవుణ్ణి ఎప్పుడూ ప్రేమిస్తున్నావా? సాధు. అందరిలో దేవుణ్ణి చూస్తున్నావా? సాధు. అందరి కోసం జీవిస్తున్నావా? సాధు. ప్రతి ఒక్కరి ఇతరుల యొక్క ఇబ్బంది, ఇతరుల యొక్క సమస్యల్ని నీ సమస్యగా భావించి దానికోసం తపస్సు చేస్తావా? సాధు. సో ఇలా మనము ఈ కాషాయ వస్త్రం వేసుకొని ఇలా ఇప్పుడు చెప్పిన విషయాలంతా మనం పాటించాలంటే అది కాదండి రూల్. నువ్వు ఎక్కడ ఉన్నా ఏ డ్రెస్ అయినా వేసుకో, కాషాయ వస్త్రము గుర్తింపు కోసం. నేను ఈ సన్యాస జీవితాన్ని జీవిస్తున్నాను అని ఇతరులు నన్ను గుర్తుపెట్టుకునే కోసం. అది ఒక అగ్నిలాగా, నిప్పులాగా, నిప్పులాగా ఈ నిప్పుని మనం గుర్తుపెట్టుకోవాలి, సంకల్పం చేసుకుంటాం కాబట్టి. కానీ ప్రతి ఒక్కరు ఇది వేసుకుంటేనే వాళ్ళు సాధు, ఇది వేసుకోకపోతే వాళ్ళు సాధు అట్లంతా మనం అనుకుంటే అది మన యొక్క భ్రమ. You are sticking to the truth. నువ్వు సత్యం, సత్య జీవితం జీవిస్తున్నావా? నువ్వు సాధు. నువ్వు పవిత్రంగా ఉన్నావా? నువ్వు సాధు. నువ్వు ప్రేమతో అందరినీ ప్రేమిస్తున్నావా? నువ్వు సాధు. సాధు అంటే కాషాయ వస్త్రం కాదు. ఈ కాషాయ వస్త్రము గుర్తింపు కోసము, తెల్ల బట్టలే మన యొక్క పవిత్రత కోసం. కాషాయ వస్త్రం వేసి వేరే వాళ్ళు ముందర మనము కాషాయ వస్త్రం వేసి జీవిస్తున్నాము, ఇలాంటి జీవితాన్ని నేను ఎన్నుకున్నాను అని గుర్తింపు కోసమే. కానీ నీ నిజమైన గుర్తింపు తెల్లగా, పవిత్రంగా, ఆత్మ సాక్షాత్కారం అనే ఒక లక్ష్యం కోసం నేను జీవిస్తున్నాను అనేది మనము తపస్సు వల్లనే తెలుసు. మనం చేసే తపస్సు, మనం చేసే ఆధ్యాత్మిక సాధనలు. ఇంట్లో ఎక్కడో కూర్చో, నువ్వు అడవికి వెళ్ళాలనో, గుడికి వెళ్ళాలనో, ఆశ్రమంకి వెళ్ళాలనో కాదు. లక్ష్యం పెద్దగా ఉంది, గొప్పగా ఉంది, పెద్దగా పెట్టుకున్నావు లక్ష్యం పాటించేకి, మనము దినము దాన్ని ప్రాక్టీస్ చేసేకి, దానికోసం ఇక్కడ అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండి చేయి, ఇంట్లో ఉండి చేయాలి, ఇంట్లోనే ఉండొచ్చు. ఇంట్లో మనకు ఇంత పెద్ద ఇల్లు ఉంది, ఎందుకు ఇంట్లో చేయకూడదు? దినము దీపం వెలిగిస్తానండి, దినము పూలు పుష్పము అదంతా చేస్తానండి. ఓకే, అది భక్తి కదా. భక్తి ప్రేమగా మారాలి కదా. భక్తి చేయను చేయను భావనగా మారుతుంది, భావన మహాభావనగా మారుతుంది, మహాభావన ప్రేమగా మారుతుంది, ప్రేమ మహాభావన ప్రేమగా మారితే ప్రేమ అనురాగంగా అయి ఐక్యమైపోతాం, లీనమైపోతాం. సో ఈ సత్వస్తు అనే ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్కరి హృదయంలో సత్వస్తు ఉంది కాబట్టి ఆ సత్వస్తు మనము సంగమం అయ్యేది సత్సంగము. ఆ సత్సంగం కోసమే ఈ సాధన.
బాధ్యతని తెలుసుకున్నవాడు భాగ్యవంతుడు, బాధ్యతని చక్కగా నెరవేర్చేవాడు భగవంతుడు. నా బాధ్యత ఇది, అందరికి ఇది ఇది ఏ బాధ్యత ఉందో, రెస్పాన్సిబిలిటీ ఉందో అంతా చేస్తాను. కానీ ఈ రెస్పాన్సిబిలిటీ వేరే వాళ్ళకి చేసే మాత్రమే కాదు, నాకు నేను చేసుకోవాలి. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదే ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మ. నాకు ఫ్రెండ్ ఎవరండి, నాకు స్నేహితుడు ఎవరంటే వాళ్ళు వీడు వాళ్ళు వీడు కాదు, నేనే నాకు ఫ్రెండు, నేనే నాకు దోస్తు. I am only the best friend of myself. నాకు ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు, వీళ్ళు ఇక్కడ ఉన్నారు అది కాదు, నేను నా లోపల వెళ్ళి నన్ను కనుక్కుంటే ఫ్రెండ్షిప్, థిక్ ఫ్రెండ్షిప్ కనుక్కోవాలి. All the ships will get sink అంటారు. అన్ని షిప్లు మునిగిపోతాయి, ఫ్రెండ్షిప్ మునిగిపోతుంది, పార్ట్నర్షిప్ మునిగిపోతుంది, రిలేషన్షిప్ మునిగిపోతుంది, మెంబర్షిప్ మునిగిపోతుంది. కానీ వర్షిప్ మునగదు. వర్షిప్ కొలసాలి. ఇలాంటి కార్యక్రమంలో మనము పాల్గొనడం అనేది ఒక గొప్ప గుర్తింపు కోసం. ఎందుకు పాల్గొ వాళ్ళు వేరే జన్మమెత్తి ఎక్కడో వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళు వేరే పద్నాలుగో రోజు పదహారో రోజు వాళ్ళు వేరే జన్మం వెళ్ళిపోయారు అంతే. వాళ్ళు ఏ విధంగా ఈ జన్మం తీసుకున్నారు అది వేరే విషయం, కానీ వాళ్ళు జన్మం తీసుకొని వాళ్ళు ఇలా మనకు వాళ్ళ గురించి మాట్లాడుకున్నాము, మన గురించి ఎవరు మాట్లాడతారు? పుట్టేటప్పుడు మీరు దరిద్రుడుగా ఉండొచ్చు, పుట్టుక దరిద్రంగా ఉన్నా చావు చరిత్రగా మారాలి కదా. చావు చరిత్రగా మారాలి. చరిత్రగా ఎలా మారుతుంది? నువ్వు ఇతరుల యొక్క చరిత్ర చదువుకుంటున్నావు, నీ చరిత్రని వేరే వాళ్ళు చదవాలా? అలా జీవితం మనం జీవించాలి. అది ఎలా జీవించేది? ఎలా జీవిస్తే అందరూ మిమ్మల్ని యాక్సెప్ట్ స్వీకరిస్తారో అలాంటి జీవితం. ఎలాంటి జీవితం అది? పెద్ద ధనవంతులుగా అయితే అందరూ స్వీకరిస్తారా? పేరు ప్రతిష్టతో జీవిస్తే స్వీకరిస్తారా? అధికారం పదవులు దేనంతా పెట్టుకొని జీవిస్తే జీవిస్తారా? ఎలా జీవిస్తారు? మీ దగ్గర వాల్యూస్ ఉందా? మీ దగ్గర కంప్లీట్గా వాల్యూస్, క్యారెక్టర్, చరిత్ర, శీలం, శీల నిర్మాణత ఉందా? అప్పుడు అందరూ తీసుకుంటారు. అది లేకుండా క్యారియర్ బిల్డింగ్ ఎడ్యుకేషన్ కాదు మంది, క్యారెక్టర్ బిల్డింగ్ ఎడ్యుకేషన్. శీలం కావాలి, శీలవంతులుగా ఉండాలి. శీలం అంటే దాంట్లో అన్నీ వచ్చేస్తాయి. ట్రూత్ఫుల్ వచ్చేస్తుంది, పవిత్రత వచ్చేస్తుంది, ప్రేమ వచ్చేస్తుంది, కరుణ వచ్చేస్తుంది, వాత్సల్యం వచ్చేస్తుంది, దయ వచ్చేస్తుంది, sympathy, empathy, everything will come.
నన్ను నేను ప్రేమిస్తే నేనే నాకు దొరుకుతాను. నన్ను నేను ప్రేమిస్తే నేనే నాకు దొరుకుతాను. నన్ను నేను వెతకాలి కదా. వెతకడం అనేది ఆగిపోతే నువ్వే దారిపోతావు. వెతకడం ఆగిపోతే నువ్వే దారిపోతావు. కొత్త నీరు వస్తేనే సముద్రం కూడా బాగుంటుంది, లేదా సముద్రం కూడా ఎండిపోతుంది. వస్తూనే ఉండాలి నీళ్ళు. ప్రవహించడమే నదికి అందం, పెరగడమే చెట్టుకు అందం, ప్రయత్నించడమే మనకు అందం. ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ప్రయత్నం, ఆ ప్రధాన ప్రయత్నం ఉండాలి. నా వల్ల అయిన ప్రయత్నం చేస్తానండి అది కాదు, ఎత్తుకున్న పనిని ముగించే వరకు. పావర్గ సహిత శివ అపవర్గ దాత. తెలుగులో పావర్గ ప భ భ భ మ. ఈ మొదటి భ పార్వతి, రెండవది భ ఫణి నాగుపాము, ప ప భ భస్మము, ఇంకొక ప భ ప ప భ ఒక భస్మము, ఇంకొక భ బాలేందు చంద్రుడు. పార్వతి ఒక ప, ఫణి నాగపాము ఒక ప, భస్మము ఒక భ, బాలేందు చంద్రుడు ఒక ప, మళ్ళా మా వర్గములో మందాకిని, మందాకిని గంగనది. ఈ పాప భ భ మా అనే ఈ ఐదు చూడండి, ఐదు విషయాలు ఇక్కడ మనం చెప్పాము. ఈ ఐదు వస్తువులు ఎవరితో ఉంది? ఈ ఐదు వస్తువులు ఎవరి దగ్గర ఉంది? శివుడి దగ్గర ఉంది. చందమామ, బాలేందు, గంగా నది, బాలేందు, గంగ, భస్మము, నాగపాము, మరి పార్వతి. వీళ్ళు ఈ ఐదుగురు. ఈ ఐదు వస్తువులు ఎవరి దగ్గర ఉంది? శివుడి దగ్గర ఉంది. కానీ శివుడు వీళ్ళ దగ్గర లేదు. పావర్గ సహిత శివ అపవర్గ ఫలదాత. ఈ పావర్గంలో ఉన్న శివుడి దగ్గర అయితే వీళ్ళందరూ వెళ్ళి శివుడిని పట్టుకున్నారు. శివుడిని వాళ్ళు పట్టుకొని అక్కడే నిలబడ్డారు. కానీ మనం ధ్యానం చేసేటప్పుడు, శివుడిని ధ్యానం చేసేటప్పుడు ఎలా ధ్యానం చేయాలంటే, శివుడి యొక్క ఈ ఐదుగురు వాయు వీళ్ళు పట్టుకొని వాళ్ళు అక్కడ లీనమైపోయినారు.
వీళ్ళతో ఉన్న శివుణ్ణి మనం ధ్యానం చేయకూడదు. శివుడు అడవిలో కన్ను మూసుకొని, అడవిలో కన్ను మూసుకొని ధ్యానంలో లీనైపోయినాడు కదా, ఆ శివుణ్ణి మనము ధ్యానించాలి. ఈ ఐదుగురు శివుడితో పాటు ఉన్నా వీళ్ళతో పాటు చేస్తే ధ్యానము అదే కొంచెమే ఫలితం. వీళ్ళ ఐదుగురిని దూరం పెట్టి శివుడు ఎట్లా వెళ్ళిపోయినాడో ఆ వెళ్ళిపోయి తనిగా కూర్చొని తనలో తను లీనమై ధ్యానం చేస్తున్న ఆ శివుణ్ణి ఎవరు ధ్యానిస్తారో వాళ్లకు అపవర్గ దాత. అపవర్గం అంటే ముక్తి, మోక్షము, ముక్తి. సో పావర్గంలో ఉన్న శివుణ్ణి మనం కొలిస్తే ఫలితం తక్కువ. అంటే వీళ్ళందరినీ ఉంచుకున్న శివుణ్ణి మనము ధ్యానిస్తే ఫలితము తక్కువ. వీళ్ళందరినీ శివుడు వీళ్ళతో లేదు, వీళ్ళే శివుడైన ఉన్నారు, శివుడు తనిగా ఉన్నాడు. ఆ శివుణ్ణి ధ్యానం చేస్తే అపవర్గ ముక్తి, మోక్షం అనే ఫలితం. సో మనం ధ్యానం చేసే రామకృష్ణుల మీద, వాళ్ళ వాళ్ళ దే ఇష్టదేవతల మీద ఎలా ధ్యానం చేయాలి? ఎలా ధ్యానం చేయాలంటే ఎలా ధ్యానం చేయాలి అంటే ఈ ధ్యానానికి మనకు ముఖ్యమైన ప్రేమ. ఈ ప్రేమ ఈ ప్రేమ అనే యొక్క ఆయుధం ఇది. ప్రేమతో ధ్యానం చేయాలి, ప్రేమతో జపం చేయాలి, ప్రేమతో పూజ చేయాలి. మనం చేస్తున్నామా అంటే క్వశ్చన్ మార్క్. మనం భక్తితో చేస్తున్నాం, భక్తితో మనము ప్రేమిస్తున్నాం, భక్తితో మనము పూజ చేస్తున్నాం, భక్తితో మనము ధ్యానం చేస్తున్నాం. కానీ ప్రేమతో, అన్కండిషనల్ లవ్, ఏది ఎదురు చూడకుండా ఉన్న ఆక ప్రేమతో మనము ప్రేములహానా చాహియే మనవ ప్రేములహానా చా సాధన కర్నా చాహియే మనవ సాధన కర్నా చా. సాధన చేయాలి ఓ మనసా, సాధన చేసేకి ప్రయత్నించు. ఎలా సాధన చేయాలి? ప్రేమలగానా సాధన, ప్రేమతో సాధన చేయి. ఆ ప్రేమ అనేది ఇక్కడ మనకు ముఖ్యమైన అంశం. మనం భయంతో పూజ చేస్తున్నాం, భయంతో కొలుస్తున్నాం, భయంతో ప్రతి ఒక్క అర్చన, ఆరాధన, అభిషేకాలు అని చేస్తున్నాం. భయం ఎందుకు భయపడాలి? ఏం భయం? ఏదైనా అయిపోతే నాకు ఏదో అయిపోతుందేమో, గుడికి వెళ్ళిపోతే ఏదో అయిపోతుందేమో, ఇదంతా మనము భయపడి భయపడి మనకి నేర్పించినది. ఏ గుడికి వెళ్ళిపోతే దేవుడు కన్ను గుచ్చేస్తాడు, కన్ను పెద్దవాళ్ళు నేర్పిస్తారు కదా, అంటే చెప్పిండకూడదు కదా. వెళ్ళు, నీ ఫ్రెండే, నీ దోస్తే, అక్కడ ఉండేది దేవుడే, నీకోసమే ఉన్నాడు, కాచుకొని వెళ్ళు, పో ఆడుకో, పో అతను పాడు ఆడుకో.
చందమామ చూపించి నీకు అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్పి రొంత భోజనము నోట్లో తోయడము అబద్ధము. మనం తెలియకుండానే అబద్ధం చెప్పి చెప్పి అలవాటు. చిన్నపిల్లలు కడుపు ఉండాలి కదండి, అందుకోసం ఏదో ఒకటి చెప్పి అది తీసిస్తాను ఇది తీసిస్తాను ఇదంతా చెప్పి వాడికి నమ్మకం పెంచి వాడు మళ్ళీ అడిగేటప్పుడు అది ఏదో చెప్పినాడు అది ఏంటంటే మనము అబద్ధం చెప్పి. రామకృష్ణ పరమహంస వారు ఎవరో భక్తుల ఇంటికి వెళ్ళాలని చెప్పి ఆ హృదయ దగ్గర నేను వెళ్ళాలి, నన్ను తీసుకువెళ్ళంటే ఇప్పుడు టైం అయిపోయింది, ఇప్పుడు ఇంత చీకట్లో ఎట్లా వెళ్ళాలంటే, అరే నేను చెప్పేసినానయ్యా, నేను మాట ఇచ్చాను, వాళ్ళ ఇంటికి నేను వస్తానని మాట ఇచ్చాను, నువ్వు తీసుకువెళ్ళు. అది ఇప్పుడు చీకట్లో ఇప్పుడు అయిపోయింది, రాత్రి అయిపోయింది, మళ్ళీ వెళ్తావులే, మళ్ళీ అది కాదు, మళ్ళీ అనేది నేను ఉంటానో లేదో. ఎవరు చెప్తున్నారు? మళ్ళా అనేది ఎప్పుడు వస్తుందో, నేను ఉంటానో లేదో, నేను నెక్స్ట్ మినిట్ ఉంటానో లేదో, మళ్ళా మళ్ళా అంటున్నాడు.